నమస్తే, welcome to B Talkies Telugu. కొన్ని సినిమాలు ఉంటాయి, వాటికి రేటింగులు సమీక్షలతో పనిలేదు. ఎందుకంటే అది పుట్టించే సంచలనం ముందు ఈ రివ్యూలు ఒపీనియన్లు ఎగిరిపోతాయి. రజాకర్ మూవీ చూశాను, అలానే వాటి రివ్యూస్ కూడా చూశాను. ఎక్కడో ఈ నేల మీద అవగాహన లేనివాడు తప్ప అందరూ కూడా చిత్రానికి మంచి మార్కులే వేశారు. దర్శకుడు ఏటా సత్యనారాయణ, అలాగే నిర్మాత గూడూరు నారాయణ రెడ్డి, మూవీ టీం, నటీనటులు అందరూ కూడా ఈ చిత్రానికి ప్రాణం పోశారు. ఇప్పటికీ రజాకర్ల చరిత్రను వక్రీకరించి అసలు నిజాలు తెలియకుండా చేస్తున్న ఎర్ర పుష్పాలు చాలానే ఉన్నాయి. ఖాసిం రజ్వీ, మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ వంటి మతోన్మాదులు, రాక్షస రాజులు ఇతర దేశాల నుంచి రిక్రూట్ చేసుకున్నటువంటి రజాకర్లతో సాగించిన మారణకాండ చరిత్రలో మనల్ని మరిచిపోయేలా చేశారు ఈ ఎర్ర మేధావులు. పంతొమ్మిది వందల నలభై ఏడు నలభై ఎనిమిది నడుమ అత్యంత దారుణమైనటువంటి కాలం నడిచింది నిజాం ఏలుబడిలో ప్రజలకి. నేటి కర్ణాటక, మహారాష్ట్రలో కొంత భాగం మరియు తెలంగాణ ప్రభావితమైనటువంటి ప్రాంతంలో ఉంది. ఇప్పటికీ బైరాన్పల్లి, గుండ్రాన్పల్లి వంటి గ్రామాల్లో ఈ దుర్మార్గుల వికృత చేష్టలకి బలి కాబడ్డ సజీవ సాక్ష్యాలు కనిపిస్తాయి. చేతులు వెనక్కి వంచివేయబడ్డవారు, చేతి వేళ్లు కత్తిరించబడ్డవారు, నడుములు పడిపోయిన వారు ఇప్పుడు అవసాన దశలో మనకు అక్కడక్కడ ఆయా గ్రామాల్లో కనిపిస్తారు. వారిని కదిపితే చాలు కన్నీళ్లాగవు. అలాంటి కఠిన చరిత్రను సినిమాగా తెరకెక్కించాలంటే ఎంత దమ్ముండాలి. ఆ దమ్మును కనబరచడమే కాదు, అత్యంత గొప్పగా కూడా ఆద్యంతం బోరు కొట్టకుండా సినిమాను తీర్చిదిద్దారు. పాత్రధారులు వారి వారి పాత్రలకు న్యాయం చేశారు. మ్యూజిక్ సినిమాకు ప్లస్, పాటలు తెలంగాణ నాట ఎప్పటికీ మారుమోగిపోతాయి. ఈ సినిమా కేసీఆర్, కేటీఆర్ వంటి వారు చూస్తే కొద్దిగానైనా వారి సంతుష్టీకరణ రాజకీయాలను పక్కన పెడతారేమో అని అనుకుంటా ఉన్నా. ఎందుకంటే ఈ సినిమాను ఆపాలని బహిరంగంగానే వారు అధికారంలో ఉన్నప్పుడు ప్రయత్నించారు, ప్రతిఘటించారు కాబట్టి. కేవలం ఓట్ల కోసం అదంతా వారు చేశారు. సరే, వారు అధికారాన్ని కోల్పోయారు. ఇప్పుడు ఈ సినిమాలో కొన్ని సన్నివేశాలు ఉన్నాయి. చాకలి ఐలమ్మ పాత్రలో ఇంద్రజ అద్భుతమైనటువంటి సన్నివేశాల్లో నటించారు. నటి దేవి పాత్ర కూడా చాలా బాగుంటుంది. ఒక్కో సన్నివేశానికి ఒక్కో పాత్ర మనకు హీరోగా కనిపిస్తూ ఉంటారు. రజాకార్లు ఎన్ని రకాలైనటువంటి హింసలకు పాల్పడ్డారు అనేది ఈ సినిమా ద్వారా కళ్లకు కట్టినట్లు చూపించారు. అయినా అది కేవలం ఒక పది శాతం మాత్రమే. సినిమా మొత్తం మీద ఓ పదిహేను సన్నివేశాలు మనల్ని ఎన్నో రకాల భావోద్వేగాలకు గురిచేస్తాయి, భయపెడతాయి, బాధ పెడతాయి, వందే మాతరం అని నినదించే ఆవేశాన్ని కూడా కలిగిస్తాయి. సినిమా అయ్యాక ఐక్యతగా ఉండకపోతే మనం ఎంత నష్టపోతాం, ఐక్యత పోరాటానికి ఎంతటి గొప్ప ఫలం ఉంటుంది అనేది కూడా గ్రహిస్తాం. సర్దార్ వల్లభాయ్ పటేల్ నెహ్రూను ఎదిరించి ఎలా ఈ నిజాం సర్కారు నుంచి ప్రజలకు ఆపరేషన్ పోలో ద్వారా విముక్తి కల్పించారో తెర మీద చూడాల్సిందే. ఒక్క పాయింట్లో కూడా వేలెట్టి చూపించడానికి లేదు, అంత బాగుంది సినిమా. ఈ సినిమా రిలీజ్ అవబోయినా అలాగే అయిన వాతావరణంలో కొంతమంది మేధావులు తెగ నెగిటివ్ ప్రాపగండాలు వీడియోల రూపంలో కుక్ చేస్తూ ఉన్నారు. వీరందరూ కూడా దేవకి సమాజ సేవకి అనే కేటగిరీలోకి వచ్చేవాళ్లే, హిందువుల మీద పడిచచ్చే పురుగులే. వీరు ఏం చెప్తున్నారు అంటే రజాకర్ల దురాగతాలు కాదు, పటేళ్ళు, భూస్వాములు, కొంతమంది వ్యక్తులు సైతము ఈ రజాకార్లతో చేతులు కలిపి తెలంగాణ ప్రజల ఉసులు తీశారు అని. అంటే వీరు దీన్ని ఎక్కువగా హైలైట్ చేస్తూ రజాకార్లు అనేది మ్యాటరే కాదు, అసలు ఈ పటేల్ వ్యవస్థ, ఈ భూస్వాములు వీరు చేసినటువంటి అఘాయిత్యాలు ఇన్ని అన్నీ కావు, మానభంగాలు ఇన్ని అన్నీ కావు అని. ఇది తెలంగాణ సాయుధ పోరాటం, రైతాంగ పోరాటం, ఇందులో హిందూ ముస్లిం అనే అంశమే లేదు అని చెప్పేసి వారు నిత్యము నూరిపోసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ సినిమాలో నిజానికి కొంతమంది దుర్మార్గపు పటేల్, పట్వారీ, భూస్వాముల విధానాల్ని కూడా ఎండగట్టారు. ఎవరైతే రజాకర్లతో అంటకాగి తెలంగాణ ప్రజానీకాన్ని, రైతులని నాశనం చేశారో, వారి ధనమాన ప్రాణాలను దోచుకున్నారో దాన్ని కూడా చూపించారు. అట్ the same time అదే కేటగిరీలో మంచి వాళ్ళను కూడా చూపించారు. కాకపోతే అన్నిటికంటే ప్రధానమైన విషయం ఏంటంటే ఈ నిజాం ఈ రజాకర్లను విదేశాల నుంచి రిక్రూట్ చేసుకుని మరీ ఇక్కడ ఉన్నటువంటి జనం పైన ఏ విధంగా ఉసుగొలిపాడు, ఎంత మారణకాండ సృష్టించాడు మతం కేంద్రం ఆధారంగా అనేది ఇక్కడ మనం గమనించాల్సిన విషయం, ఎక్కువగా చెప్పుకోవాల్సిన చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నటువంటి విషయం. దాన్ని పక్కకు వెళ్ళేలాగా ఈ ఎర్ర మేధావులు ప్రయత్నిస్తూ ఉన్నారు, అది కొంచెం గమనించండి. అలాగే ఇక్కడ పటేల్, పట్వారీ, భూస్వాములు అధికారము, ధనం కోసం చేసిన అకృత్యాలు, ఇక రజాకర్లు కాఫీర్లుగా హిందువులపై చేసినటువంటి దాడులు, రెండింటికి తేడా ఉంది. కానీ ఈ ఎర్రబుర్రలు దీంట్లో ఎందుకు మతం తీస్తున్నారు అని అరుస్తూ ఉన్నారు, ఆర్తనాదాలు చేస్తూ ఉన్నారు. వారికి నిజంగా రెస్ట్ ఇన్ పీస్. ఈ సినిమాలో రజాకర్లు ఎలా హిందువులపై దాడి చేశారు, మతోన్మాదం ప్రదర్శించారు, ఎన్ని రకాల దాడులు చేశారు, ఎన్ని సామూహిక హత్యలు, మానభంగాలు చేశారు, మాతృభాషపై ఎలా ఉర్దూ రుద్దారు, మత మార్పిడులు, నగ్నంగా బతుకమ్మ ఆడించటాలు, ఇలా ఎన్నో దురాగతాల్ని చూపించారు. ఇవన్నీ వారి మతోన్మాదం క్రిందకి రావా అని ఈ సందర్భంగా ఈ ఎర్ర మేధావుల్ని ప్రశ్నిస్తూ ఈ సినిమా అందరూ చూడండి అని కోరుకుంటూ మరో సమీక్షతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, జై భారత్.